అట్లా 2013 నుంచి 2010 నుంచి 2013 దాకా మెడికల్ రెప్, అక్కడి నుంచి సేల్స్ మేనేజర్గా ఆంధ్రాకి ట్రాన్స్ఫర్ చేసారు నన్ను. ఆంధ్రాలో కృష్ణా, ప్రకాశం, నెల్లూరు, గుంటూరు ఈ 4 జిల్లాలకు సేల్స్ మేనేజర్గా ఉన్నా. 25,000 శాలరీ నాకు అప్పుడు. ఆ గ్యాప్లో నాకు ట్రాన్స్ఫర్ అయినప్పుడు, ప్రమోషన్ వచ్చినప్పుడే 2013 మేలో మా సిస్టర్ మ్యారేజ్ చేసిన. సిస్టర్ మ్యారేజ్ చేసిన నెక్స్ట్ డే, అంటే సిస్టర్ డిన్నర్ రోజే, రిసెప్షన్ రోజే నాకు ప్రమోషన్ ఇచ్చారు. నేను అదే హ్యాపీనెస్లో అట్లే ట్రాన్స్ఫర్ కమ్ ప్రమోషన్ తోటి ఆంధ్ర వెళ్ళిపోయినా. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ సేమ్ మంత్లో నేను మ్యారేజ్ చేసుకున్నా. మ్యారేజ్ చేసుకొని వైఫ్ను కూడా అటే తీసుకెళ్ళిపోయినా. అక్కడ ఒక బాబు, పాప డెలివరీ అయిన తర్వాత మళ్ళీ ఇటు వచ్చాను 2019, 2017లో. అంటే 2013 నుంచి 17 వరకు నరకం అంటే ఏందో చూసాను నేను ఆంధ్రలో. అది ఎందుకంటే అంత తెలుగు వాళ్ళే, ప్రాబ్లం ఏం లేదు. బట్ ఫైనాన్షియల్గా నేను తిరిగే తిరుగుడికి హెల్త్ బాగుండేది కాదు, డైజెషన్ ప్రాపర్గా అయ్యేది కాదు, ఎండ, విపరీతమైన ఎండ, ఆ వాతావరణం తట్టుకోలేక ఇవన్నీ పోతుంటే మళ్ళీ మీదంగా సేల్స్ ప్రెషర్. ఇక బాసు మంచోళ్ళ చెడ్డోళ్ళ మనం ఏం చెప్పలేం, కానీ బాస్ ఎట్లున్నా అట్లే అలాగే ఉంటారు ఇక తప్ప సేల్స్లో. అక్కడ నరకం చూసాను నేను. చాలా చాలా అంటే చాలా కష్టాలు పడ్డా అక్కడ. ఒక్క రోజు కూడా నా జేబులో ఈ ఈ ఈ డబ్బు నాది అనేటటువంటి పరిస్థితి లేకుండే. ఇట్లా శాలరీ వచ్చేది, ఇట్లా వెళ్ళిపోయేది, ఇట్లా శాలరీ వచ్చేది, ఇట్లా వెళ్ళిపోయేది. పిల్లలకు కావాల్సింది కొనిపించకపోయేది, వైఫ్కి ఏమన్నా అడిగితే కొనిపించకపోయేది. ఎప్పుడన్నా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా అంటే గ్రేట్, ఆంధ్ర నుంచి వస్తే చాలా గ్రేట్. ఒక టైంలో మా చుట్టాల్లో కొంతమంది కారు ఉంది అని చెప్పి జర కొంచెం ఒక మాట అన్నందుకు ఆ క్రెడిట్ కార్డు మీద కారు కొన్నాను నేను. యాక్చువల్గా 60,000 పెట్టి కారు కొని 1,00,000 రూపాయలు పెట్టి బాగా చేపించింది దాన్ని. నాకు తెలిసి ఈ భూమి మీద 60,000 పెట్టి కారు కొని 1,00,000 రూపాయలు పెట్టి రిపేర్ చేపించి 20,000కు దాన్ని స్క్రాప్లో అమ్మినటువంటి ఒకే ఒక వ్యక్తి నేను కావచ్చు. అట్లా నేను దాని మీద కారు నేర్చుకున్నా. సో అక్కడ వరకు ఆ లైఫ్ అయిపోయింది. ఇంకా హైదరాబాద్కి వచ్చిన తర్వాత తెలంగాణ మొత్తానికి రీజనల్ మేనేజర్గా నన్ను వేరే కంపెనీ ప్రమోట్ చేసింది, ఫార్మేట్ కంపెనీ. అందులో ఒక గైనిక్ డివిజన్కి సేల్స్ మేనేజర్గా ఉన్నా. Entire state head, part of Hyderabad కాదు, పార్ట్ ఆఫ్ తెలంగాణ కాదు, entire Telangana state head business మేనేజర్గా ఫార్మేట్ కంపెనీ. అందులో పనిచేస్తున్నా. కొంచెం నడుస్తుంది బండి, ఓకే ఓకేగా ఉంది అన్నట్టు, ఏం కష్టాలు ఏం లేవు అప్పుడు, నడుస్తుంది బండి. ఈ గ్యాప్లో ఊర్లోకి వెళ్ళినప్పుడు నేను ఎట్లా హైదరాబాద్కి వచ్చినా కదా నాన్న దగ్గరికి వెళ్దామని చెప్పి వెళ్ళినప్పుడు నాన్న ఇంట్లో పడుకొని జనరల్గా ఏదో డిస్కషన్ చేస్తాం. నాన్నకి ఏంటంటే మా చెల్లెలు మ్యారేజ్ బాగా చేయాలి, నాకు కొడుకు ఒక మంచి ఇల్లు కట్టేయాలనేటటువంటి ఆలోచన ఉండేది ఆయనకి. అట్లా ఒక రోజు ఇంట్లో పడుకున్నప్పుడు నానుండి పెంకల వైపు చూసుకుండా, బిడ్డ నేను నీకు ఇల్లు కట్టిద్దాం అనుకున్నారా, నీకు ఇల్లు కట్టేయకుండా నేను ఈ పెంకలనే చచ్చిపోతున్నా రా అన్నాడు.
అది ఎందుకో కానీ మనసులో బాగా దిగింది. అరే నేను తెలంగాణ మొత్తానికి మేనేజర్గా ఉన్నా, ఒక 50,000 రూపాయలు శాలరీ వస్తుంది, నాన్న ఏంది ఇంత మాట అన్నాడు, ఏమన్నా కానీ నాన్నకి ఇల్లు కట్టిద్దాం, నాన్న ఉన్నప్పుడే ఆయన చేతితోటి ఇల్లు కట్టినట్టు ఉండాలని చెప్పేసి టకటక నేను బ్యాంకులకు పోయి లోన్ అప్లై చేసిన, లోన్ వచ్చింది, ఇల్లు స్టార్ట్ చేసిన. మీకు అందరికీ తెలుసు, ఇల్లు మనం స్టార్ట్ చేసినాక అనుకున్న బడ్జెట్లో రాదు ఇల్లు ఎప్పుడు కూడా. నేను ఇక 9 లక్షల్లో కట్టాలనుకున్న ఇల్లు 18 లక్షలు అయిపోయింది. నా అనుకున్న బడ్జెట్ దాటింది. అయినా పర్వాలేదు, నాన్న కోసం ఇల్లు కట్టిన కదా అని చెప్పి గృహప్రవేశం చేసే ముందు లాక్డౌన్ వచ్చింది. అంటే 9 + 9 18 lakhs అప్పు ఉంది. నెలకు 60,000 కట్టాలి నేను. నా శాలరీ 50,000 ప్లస్ ఒక 20-30,000 ఏమంటారు మన ఇన్సెంటివ్స్ వస్తాయి. 60,000 కట్టాల్సిన టైంలో సడన్ గా నైట్ నైటే లాక్డౌన్ వచ్చిందని చెప్పేసి నా శాలరీ 50,000 నుంచి 15,000 చేసింది కంపెనీ, వితౌట్ సింగిల్ ఇంటిమేషన్. 11 సంవత్సరాలు. అంటే నేను ఇక్కడి నుంచి ఆంధ్రాకి వెళ్ళింది ఒకటే కంపెనీ, ఆంధ్ర నుంచి మళ్ళీ తెలంగాణకు వచ్చింది వేరే కంపెనీ, వేరే కంపెనీ తోటి మళ్ళీ ఓల్డ్ కంపెనీకి వచ్చాను నేను. అందులో ఒక 2 years చేసి ఇక్కడ వచ్చాను. అంటే ఓవరాల్ నేను చేసిన 10 సంవత్సరాలు 8 సంవత్సరాలు ఒకటే కంపెనీకి పనిచేశాను. 8 సంవత్సరాలు పనిచేసినటువంటి అదే కంపెనీ కనీసం వెనక ముందు ఏం చూడకుండా వీడు ఇంత కష్టపడ్డాడు మన కోసం, నా ఒక్కనికే కాదు ఎంటైర్ ఎంప్లాయీస్కి ఆ రోజు షాకింగ్ న్యూస్ అన్నట్టు. 50,000 జీతం అంటే మనిషి యొక్క పరిస్థితి ఎలా ఉంటది? 50,000 తగ్గట్టు వాని ఖర్చులు ఉంటాయి, 50,000 తగ్గట్టు ఈఎంఐలు ఉంటాయి. ఇంకా లాక్డౌన్లో 50,000 కంటే ఎక్కువ మనకు రిక్వైర్మెంట్ ఉండే, ఏమన్నా హెల్ప్ చేయాలి ఆ టైంలో ఏ కంపెనీ అయినా కూడా. కానీ నాకేం చేశారంటే ఉన్న శాలరీ కట్ చేసి 15,000 చేశారు. 15,000 శాలరీ కాదు, నాకు కనీసం ఇంట్లో ఖర్చులు కూడా వెళ్ళే పొజిషన్ లేదు అప్పుడు, ఎవరికి చెప్పుకోవడానికి కూడా లేదు, సింగిల్ ఎంపీ కూడా లేదు. అది వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పుదామన్నా కూడా వాళ్ళ కష్టాలు సేమ్ ఉన్నాయి. అంటే లాక్డౌన్లో ఒకరొకరు చెప్పుకుంటారు లేదు. ఆ సిచ్యువేషన్లో నాకు ఒక మాట నా ఫ్రెండ్ చెప్పింది గుర్తొచ్చింది. ఎప్పుడు నేను జనరల్ నార్మల్గా ఉన్నప్పుడు వాడు ఒక మాట చెప్పేది నాకు, వాడు ఇప్పుడు ఫార్మాలోనే ఉన్నాడు పాపం, he was my close friend. ఒక మాట చెప్పేది, సైదులు ఒక ఇన్కమ్ చాలా డేంజర్ రా. వాడు రియల్ ఎస్టేట్ చేస్తాడు, ఇప్పుడు కూడా రియల్ ఎస్టేట్ చేస్తాడు, ఫార్మా కంపెనీలో కూడా ఉన్నాడు. ఒకటే ఇన్కమ్ చాలా డేంజర్ రా, నీ దగ్గర కొంచెం శక్తి ఉంది, ఈ రోజులలో ఒక ఇన్కమ్ సరిపోదురా, నీ కంపెనీ ఓనర్కి ఎప్పుడైనా నీ మీద కోపం వచ్చి నేను తీసేస్తారా అంటే నేను ఏమన్నా తెలుసా, I love my company, నా కంపెనీ నన్ను తీసేదిరా, నేను నా కంపెనీ కోసం ప్రాణం పెట్టి పనిచేస్తున్నాను, మేనేజర్ నాకు బాగా క్లోజు, నన్ను తీసేసి రోజే రాదు అసలు, కంపెనీలో ఇంకెవరినైనా తీసేస్తారు కానీ పరిస్థితి వస్తే నన్ను తీసేయరా అని చెప్పి వానికి చెప్పిన నేను. ఎగ్జాక్ట్గా లాక్డౌన్ వచ్చిన తర్వాత వాడు చెప్పిన మాటలు పూసగుచ్చినట్టు అర్థమైనాయి నాకు. ఏ కంపెనీ నీది కాదు, నువ్వు వల్ల ఎంప్లాయీ మాత్రమే. నేను ఎట్లా పని చేశానంటే మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే, నా భార్య డెలివరీ రోజు నేను నెల్లూరులో వర్క్లో ఉన్నా.